హాయ్ ఫ్రెండ్స్, సాంబార్ నా స్టైల్లో ఎలా చేస్తాననేది ఒకసారి చేసి చూపిస్తాను నేను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. నేను ఎప్పుడు ఇలా చేస్తానన్నమాట. రైస్కి కానీ ఇడ్లీకి కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీకి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. దానికి అంటే చాలామంది ఏంటంటే అన్నీ కలిపి కుక్కర్లో పెట్టాక సాంబార్ పొడేసి రసం మరిగాక పోపు పెడతారు. నేను ముందు పోపు పెడతానమాట. అది ఎలా అన్నది చూడండి. ఉడకబెట్టుకున్న పప్పు పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి బాగా ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపులు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇవి బాగా యాగనివ్వాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి అందులోనే. దీన్ని బాగా వేగనివ్వాలన్నమాట. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, అంటే చాలా బాగుంటుంది. దానికి ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట సాంబార్కి, చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీకి కానీ రైస్కి కానీ ఈ పోపు ఏ ఏగేటప్పుడే స ఇంగువ వేసుకోవాలన్నమాట. తర్వాత బాగా ఏగిన తర్వాత టమాటా, కొంచెం క్యారెట్, దీన్ని ఏం దుంప అంటారు, ఈ దుంప పేరు నాకు ఐడియా లేదండి. దీన్ని నేను లాస్ట్లో లాస్ట్లో వరకు గుర్తొస్తే చెప్తాను నేను. ఇది ఒక దుంప అనమాట. సాంబార్కి చాలా బాగుంటుంది. ఇది ఒకసారి వేసి ట్రై చేయండి. ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఎందుకంటే దుంపకి క్యారెట్కి అన్నిటికి కలిపి ఉప్పు పడుతుంది అనమాట, లేదా చప్పగా ఉంటుంది సాంబార్లోని. ఇవి బాగా ఏపుకోవాలన్నమాట. ముల్లంగి ముల్లంగి దుంప గుర్తొచ్చింది, ముల్లంగి దుంప అంటారు ఇది. సాంబార్లో ముల్లంగి దుంప వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. ఇలా బాగా మగ్గనివ్వాలన్నమాట. ముల్లంగి ముల్లంగి కొంచెం స్మెల్ వస్తుందండి. ఆయిల్లో బాగా ఏగితే స్మెల్ పోతుంది అనమాట. సాంబార్లో చాలామంది ఒక్కొక్కరు వేస్తారు, ఒక్కొక్కరు వేయరండి. కానీ సాంబార్కి ముల్లంగి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. దీన్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత అందులో బెల్లం వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. కొందరు వేయరు, కొందరు వేస్తారు. ఇడ్లీ సాంబార్ అంటారు చూసారా, దానికైతే ఇది చాలా బాగుంటుంది. రైస్ కంటే ఇడ్లీ సాంబార్కి చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఎప్పుడూ ఇడ్లీ పెట్టినా సరే కంపల్సరీగా సాంబార్ చేస్తానండి. మా ఇంట్లో అందరికీ అంత ఇష్టం. ఇది బాగా మగ్గనివ్వాలన్నమాట. ముల్లంగి కూడా బాగా ఏగింది చూసారా.
బాగా ఏగిన తర్వాత ఉడకబెట్టుకునే పప్పు ఉంటుంది కుక్కర్లో, దాన్ని ఉడకబెట్టుకోవాలి. దాన్ని ఇందులో పోసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంతో పాటు ఇది బాగా మెత్తగా అయిపోయినంత వరకు కూడా ఉడకనివ్వాలన్నమాట. పప్పు ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట దీంట్లో ఉడుకుతునేటప్పుడు. ఇలా ఒకసారి ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలాగే బాగుంది అనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి మరగబెడితే బాగుంటుంది. కానీ చాలామంది ఏంటంటే అన్నీ ఉడకబెట్టి పోపు పెడతారనమాట. ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. మా కిచెన్లో లైటింగ్ కొంచెం తక్కువ ఉండడం వల్ల అలా కనిపిస్తుందండి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మెత్తగా అయిపోయింది పప్పు మొత్తం. ఇలా అయిపోయిన తర్వాత చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. అది నానబెట్టి రసం అనమాట. పులుపు మరీ పుల్లగా ఉండకూడదు, మరీ చప్పగా ఉండకూడదండి. మీడియంలో వేసుకోవాలన్నమాట. పులుపు పుల్లగా ఉంటే బాగోదు, చప్పగా ఉంటే బాగోదు. ఈ సాంబార్కి కంపల్సరిగా మీడియంలో ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో సాంబార్ పొడి తీసుకోవాలి. ఎంటీఆర్ సాంబార్ సాంబార్ మసాలా పొడి అండి. ఇంట్లో అయినా చేసుకోవచ్చు, కాకపోతే అది టేస్ట్ బాగుంటుంది ఎంటీఆర్ సాంబార్ మసాలా. నేను ఎక్కువ అది వాడతానన్నమాట. ఇంకా ఉప్పు కొంచెం సరిపోదు కదా చింతపండు పులుపు వేసిన తర్వాత. ఇప్పుడు ఎంటీఆర్ సాంబార్ మసాలా పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి ఒక ప్యాకెట్. నేను ఎప్పుడు పెద్ద ప్యాకెట్ తెస్తానండి, ఇప్పుడు చిన్న ప్యాకెట్ ఉంది కాబట్టి నేను అది మొత్తం వేసేసాను. నేను కంపల్సరీగా రెండు స్పూన్లు సాంబార్ పొడి వేయాలండి పెద్ద స్పూన్లతో. చాలా బాగుంటుంది అనమాట. మరుగుతునేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది తిరగబడుతూ మంచిగా మస్ మసలాలన్నమాట. దీనిలో కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడే స్మెల్ మంచిగా వస్తుందండి. ఇలా మరుగుతూ ఉండాలన్నమాట ఒక ఐదు నిమిషాలు. బాగా మరగాలండి, స్మెల్ అప్పుడు ఇంకా బాగా వస్తుంది అనమాట మరుగుతుంటే. ఇలా బాగా మరుగుతూ ఉండాలన్నమాట సాంబారు. స్మెల్ మంచిగా వస్తుందండి స్మెల్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ టైపే కాకుండా ఈ టైప్లో కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, బంద్ చేసుకున్నాం అనమాట. ఇలా లాస్ట్ ఫైనల్ ఇలా ఉంటుందండి. Thank you friends.